Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాహుబలి ఎపిక్ నిన్న రిలీజ్ అయింది. మంచి పాజిటివ్ టాక్ తో జనాలు ఇంకా థియేటర్కి వెళ్తున్నారు సినిమా చూడడానికి. మరి సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి? First day collections and second day collections ఏ విధంగా ఉన్నాయి? ఇంకా బుకింగ్స్ పెరుగుతున్నాయని కూడా చెప్తున్నారు. మరి సినిమా ఏమన్నా 100 కోట్లు 200 కోట్లు వరకు వెళ్ళే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? రిలీజ్ అయిన సినిమాల్లోనే ఇది ఒక క్రియేట్ చేసే హిస్టరీ క్రియేట్ చేసే ఏమన్నా అవకాశం ఉందా? దీనికి సంబంధించి కలెక్షన్స్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది సార్?
బాహుబలి 1 and 2 create చేసిన ఒక మ్యాజిక్ కావచ్చు, లేకపోతే హిస్టరీ కావచ్చు, దాన్ని ఇంకే ఏ సినిమాలు కూడా బ్రేక్ చేయలేకపోయినాయి. ఇప్పటికి కూడా బాహుబలి అనగానే ఒక వైబ్ అయితే ఉంది. సో మనకి బాహుబలిలో క్యారెక్టర్లు కూడా వెరీ పాపులర్ అయిపోయినాయి. లైఫ్లో కూడా వాటిని మనం వాడుతున్నాము. ఆ స్థాయిలో బాహుబలి అనేది ఇండియా వైజే కాదు, వరల్డ్ వైడ్ కూడా పాపులర్ అయింది. ఇప్పుడు దాన్ని ఉపయోగించుకొని వీళ్ళు బాహుబలి 3 పేరుతో ఒక యానిమేటెడ్ ఫిల్మ్ తేబోతున్నారు కాబట్టి దానికి ముందుగా ఒక గ్రౌండ్ సెట్ చేయడం కోసం బాహుబలి ది ఎపిక్ అనే పేరుతో రెండు బాహుబలిని కలిపి ఒక బాహుబలిగా 3 గంటల 45 నిమిషాలు లెంగ్త్తో రిలీజ్ చేశారు. సో ఇది ఎవరు కూడా మామూలుగా అయితే ఈ బాహుబలి చాలామంది చాలాసార్లు చూసేసి ఉంటారు. మళ్ళీ ఓటీటీలో వచ్చింది, టీవీల్లో వచ్చింది, డౌన్లోడ్లు, ఇలాగా బాహుబలిని చూడని వాళ్ళు ఎవరు ఉండరు. అలాగా చూసేసినాక మళ్ళీ రిలీజ్ చేయడం, అది కూడా పెద్ద గ్యాప్ లేదు. 2017లో సెకండ్ పార్ట్ వస్తే 25లో మళ్ళీ రిలీజ్ చేయడం 8 ఇయర్స్కి అనేది అందరూ కూడా ఇప్పుడు ఎవరు చూస్తారబ్బా 3 గంటల 45 నిమిషాలు థియేటర్లోకి వెళ్ళి అంటే ఒక 5-6 గంటలు కాబడే దీని మీద పెట్టాలి అనేది అనుకున్నారు. కానీ బ్రహ్మాండమైన రెస్పాన్స్ అయితే వచ్చింది. సో దీని కలెక్షన్లు చూస్తుంటే ఈజీగా 200-300 కోట్లు వచ్చే అవకాశం అయితే ఈజీగా ఉంది. 500 కోట్ల క్లబ్లో చేరిన ఆశ్చర్యం లేదు. సో రీ రిలీజ్లో సినిమాల్లోనే ఇది మళ్ళీ రికార్డు క్రియేట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. సో మనకి ఇప్పటివరకు ఏంటంటే ఇండియాలో టాప్ 10 ఫిల్మ్స్లో మన రాజమౌళివే 2 ఫిల్మ్స్ ఉన్నాయి. టాప్ 8 అంటే 1000 crores collect చేసిన సినిమాల్లో రాజమౌళివే 2 సినిమాలు, తెలుగులో 4 ఉంటే అందులో 2 ఆయనవే ఉన్నాయి. సో ఇండియాలోనే. సో ఈ రికార్డు ఇంకా ఏ డైరెక్టర్ కూడా బ్రేక్ చేసే అవకాశం కనబడలేదు. సో మనకి టాప్ 8 సినిమాలు అంటే 1000 కోట్లు కలెక్ట్ చేసిన 8 సినిమాల గురించి చెప్పుకుంటే దంగల్ నెంబర్ 1లో ఉంది, అది 2024 కోట్లు కలెక్ట్ చేసింది. బాహుబలి 2 1742 కోట్లు, పుష్ప 2 1640 కోట్లు, KGF 2 1110, 117, 1176 కోట్లు, జవాన్ 1142 కోట్లు, పఠాన్ 1042 కోట్లు, కల్కి 1019 కోట్లు. ఇది ఈ 8 సినిమాలు 1000 కోట్ల దాటిన సినిమాలు. అంటే 2000 కోట్లు ఒకటి ఉంటే 1000 కోట్ల పైన ఉన్నవి 7 సినిమాలు ఉన్నాయి. సో ఇందులో మనకి 4 సినిమాలు తెలుగులోనే ఉన్నాయి.
ఓకే.
ఇక దాని తర్వాత కూడా మళ్ళీ తెలుగే యానిమల్ ఉంది. అంటే 9వ ర్యాంకులో కూడా యానిమల్ ఉంది. అది కూడా 900 కోట్లు. అది కొద్ది కష్టం అంటే అది కూడా 1000 కోట్లకి వెళ్ళిపోయేది. ఇక 10వది వచ్చి బజరంగ్ భాయిజాన్ ఉంది. సో ఈ లెక్కలో ఇప్పుడు ఈ 10లోకి లేకపోతే టాప్ 20లోకి బాహుబలి ఎపిక్ కూడా వెళ్తుందా అన్న ఊహాగానాలు అయితే వచ్చాయి నిన్న రెస్పాన్స్కి. సో దీని కలెక్షన్లు ఎలా ఉన్నాయి, దీని ముందుకెళ్ళే అవకాశం ఉందా? ఎందుకంటే కాంతార కూడా ఆల్మోస్ట్ 600 కోట్ల దీంట్లోకి వచ్చింది. అంటే టాప్ 20లోకి కాంతార కూడా ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
సో అలాంటప్పుడు ఈ మళ్ళీ ఒక సౌత్ సినిమా, మళ్ళీ రీ రిలీజ్ సినిమా, దీనికి పెద్ద బడ్జ్ లేదు, పెద్ద మార్కెటింగ్ ఏం చేయలేదు దీనికి నిజానికి. మామూలుగా అయితే రాజమౌళి మార్కెటింగ్ కింగు, మన నార్త్ ఇండియా దగ్గర నుంచి మణిరత్నం దగ్గర నుంచి రాజమౌళి దగ్గరే నేర్చుకున్నారు. ఈవెన్ పుష్ప 2 సుకుమార్ వాళ్ళు కూడా రాజమౌళి గైడెన్స్లోనే దాన్ని చేయగలిగారు, లేకపోతే అది కూడా ఆ స్థాయికి వెళ్ళేది కాదు. సో మార్కెటింగ్లో మాత్రం రాజమౌళిని కొట్టేవాడు ఊరు లేరు డైరెక్టర్ల పరంగా. సో అందువల్ల కానీ దీన్ని ఆయన ఎందుకోనో అంత స్థాయిలోకి దీన్ని మళ్ళీ ప్రమోట్ చేసుంటే మాత్రం ఇది ఖచ్చితంగా టాప్ 20లోకి వెళ్ళిపోయేది. కానీ మరి ఎందుకనో చేయొద్దు, ఆయన బిజీగా ఉండడం కావచ్చు, దీన్ని చేయలేదు. ఓన్లీ ఇది తెలుగులోనే ఎక్కువగా పెర్ఫామ్ చేస్తుంది, మిగతా వాటిలో నామకే వస్తుంది. ఎందుకంటే ప్రమోషన్స్ కానీ ఏమి లేవు, తెలుగులో కూడా పెద్ద ప్రమోషన్ ఏమి లేదు దీన్ని, అలాగా వదిలేశారనమాట.
ఓకే.
సో అయినప్పటికీ కూడా నిన్న చూస్తే మనకి ఫస్ట్ డే 10 కోట్ల 40 లక్షలు నెట్ ఓన్లీ ఇండియా కలెక్షను, 10 కోట్ల 40 లక్షలు నెట్ కలెక్షను నిన్న ఈవినింగ్కి శాకినిల్ డాట్ ప్రకారం. ఈరోజు కలెక్షన్లు దాదాపు 15 క్రోర్స్ వరకు చేస్తాయని చెప్తున్నారు. సో 15 నుంచి 20 చేసే అవకాశం ఉంది. ఎందుకంటే టాక్ బాగా వచ్చింది, ఈ సినిమా చూసి ఎవరు కూడా బోర్గా ఫీల్ కాలేదు. రెండోది 3 గంటల 40 నిమిషాలు అనేది వర్త్ అని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు సాటర్డే సండే కాబట్టి దాని మీదనే ఎక్కువ పెట్టే అవకాశం ఉంది. మనకి దీని కాంపిటీషన్ కూడా ఇప్పుడు ఏం లేవు. మాస్ జాతర అది ఆల్రెడీ టాక్ బాగాలేదు. సో కలెక్షన్లో చూస్తే కూడా నేను బుక్ my షోలో మార్నింగ్ చూస్తే బుక్ my షోలో గంటకి 54 వేలు మాస్ జాతర ఉంటే ఇదేమో 1,44,000 దీనికి ఉంది. అంటే ఆల్మోస్ట్ డబుల్ పైన దీనికి ఉందన్నమాట.
ఓకే.
ఇది బాహుబలి ద ఎపిక్కి.
బాహుబలి.
సో అంటే మాస్ జాతర ఓన్లీ మాస్ మాత్రమే, ఆ సినిమాలో టైటిల్ లాగే మాస్ మాత్రమే చూసే అవకాశం ఉంది. ఫ్యామిలీ ఆడియన్స్ కానీ లేకపోతే ఎప్పుడూ సినిమా చూడనోళ్ళు కూడా బాహుబలికి వెళ్ళే అవకాశం ఉంది. చాలామంది బాహుబలి 1 and 2 చూసి ఉండరు సరిగ్గా, 1 చూసి ఉండరు చాలామంది, 2 చూసి ఉండొచ్చు. ఎందుకంటే బాహుబలి డిస్కషన్ వచ్చినాక 2 చూస్తుంటారు, మిగతా ఎక్కడో టీవీల్లో ఆడ ఈడ చూస్తుంటారు. కానీ బిగ్ స్క్రీన్ మీద 2 చూసిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా దీనికి వెళ్ళే అవకాశం ఉంది. చూసినా కూడా చాలా మంది, ఇందాక మార్నింగ్ కూడా ఒక ఆయన కనబడి నేను 2 చూశాను, 2 సార్లు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తే నాకు చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది అని ఒక 10 నిమిషాలు రాజమౌళిని సినిమాని పొగిడేసి వెళ్ళారు. సో ఆయన కూడా సినిమా రంగంలో ఉన్న వ్యక్తే కాబట్టి ఇలాగా సినిమా చూసిన ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఈ సినిమా చూడమని 10 మందికి చెబుతున్నారు. కాబట్టి ఈరోజు ఇది 10 కోట్లు అనేది 20 కోట్లు కూడా సెకండ్ డే కలెక్ట్ చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా వీకెండ్కి వచ్చేసరికి ఈజీగా 50 కోట్ల మార్క్ని క్రాస్ చేస్తుంది. అయితే దీనికి వీళ్ళు కానీ ప్రమోషన్లు కానీ ఇచ్చి దీన్ని మళ్ళీ ఒక పాన్ ఇండియా లాగా కానీ ప్రమోట్ చేసి ఉంటే ఖచ్చితంగా ఇది ఫస్ట్ డేనే 100 కోట్లు కలెక్ట్ చేస్తున్నా కూడా ఆశ్చర్యం లేదు. వీళ్ళు పాన్ ఇండియా లాగా చేయలేదు కాబట్టి ఓన్లీ తెలుగులోనే దీనికి కలెక్షన్లు ఉన్నాయి. మనకి నిన్న చూస్తే థియేటర్ ఆక్యుపెన్సీ కూడా తెలుగులో 63.63% ఉందన్నమాట. సో అది ఒక రీరిలీజ్ సినిమాకి చాలా మంచి ఇది అని చెప్పొచ్చు. ఇవాళ మనకు తెలుసు థియేటర్కి వెళ్ళడం అంటేనే జనాలు ముందు వెనక ఆలోచించుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అటువంటిది ఈ సినిమాకి 63% ఫస్ట్ డే ఉండడం అనేది ఖచ్చితంగా రీ రిలీజ్ సినిమాలకి రికార్డ్ అని చెప్పొచ్చు. అది ఈరోజు ఈజీగా 80 to 90% కలెక్షన్లు పెరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే మనకి ఈ యాప్ల ట్రెండ్ చూస్తేనే కనబడుతుంది. ఇదేమో దారుణంగా పడిపోతుంది గంట గంటకి ఇది మాస్ జాతర బుకింగ్స్. ఎందుకంటే ఏమన్నా చూడాలనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకుంటే డబ్బులు ఎక్కువ పడతాయి కాబట్టి థియేటర్ దగ్గరికి పోయి చూస్తారు తప్ప బుకింగ్ లేక చేసుకోరు. కానీ బాహుబలి బుక్ చేసుకుంటున్నారంటే అర్థం ఏంటంటే థియేటర్ దగ్గర దొరకపోవచ్చు టికెట్లు, కాబట్టి ఇక్కడే బుక్ చేసుకుందామని బుక్ చేసుకొని మరీ వెళ్తున్నారు.
ఓకే.
కాబట్టి బాహుబలి నాకు తెలిసి ఒక లాంగ్ రన్లో ఒక 500 కోట్లు అయితే ఖచ్చితంగా కలెక్ట్ చేసి టాప్ 20లోకి అయితే వెళ్తుంది. టాప్ 10లోకి అయితే వెళ్ళడం కష్టం, ఎందుకంటే ఇది పాన్ ఇండియా సినిమాగా చేయలేదు కాబట్టి. కానీ మౌత్ టాక్ దీనికి బాగా పనిచేస్తుంది. మామూలుగా రాజమౌళి మౌత్ టాక్ కంటే కూడా తన మార్కెటింగ్ విధానం వేరే ఉంటుంది, అవేమీ చేయకుండానే మౌత్ టాక్ బాగా పనిచేస్తుంది అన్నమాట.
ఓకే.
సో ముఖ్యంగా ఏంటంటే ఒక ప్రభాస్ కానీ లేకపోతే రానా కానీ అనుష్క కానీ